నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, సో నిన్న నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతోంది, ఇంకా పెళ్లి కూడా కాలేదు, ఎంగేజ్మెంట్ అయిన వెంటనే దాని గురించి అని చెప్పి విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. సో అసలు ఆ ప్రిడిక్షన్ కరెక్టా తప్ప ఏంటి? గతంలో ఎవరైతే చెప్పారో అలానే అయ్యింది అని చెప్పేసి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి కదా. సో ఇప్పుడు కూడా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, సరిగ్గా ఉండదు వాళ్ళ కాపురం అని అంటున్నారు. సో నిజంగానే వాళ్ళ జాతక చక్రాలు కూడా మీరు ఇక్కడ వేశారు, అలానే ఉండబోతుందా? అసలు ఆయన తీసుకున్న పాయింట్స్ ముహూర్తం దగ్గర నుంచి కూడా కొంచెం బాలేదు, న్యూమరాలజీ ప్రకారం వెళ్ళారు అని అంటున్నారు. సో మా ప్రేక్షకుల కోసం ఒక్కసారి ఏంటి అనేది వివరించండి సార్.
ఇప్పుడు ముహూర్తం మనం తీసుకున్నప్పుడు 9:42 ఉదయం నిన్న 8/8/2024 ఈ తేదీన. అయితే దీంట్లో మనకి కన్యా లగ్నము, కన్యా రాశి అయింది. లగ్నంలో కేతు, చంద్రకేతువులు ఇద్దరు ఉన్నారు. ఈ రాశివశాత్తు రాశి నుంచి మనకి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు.
ఓకే.
ఇది కళత్ర శుద్ధి ఉండాల. కళత్ర శుద్ధి లేదు అంటే కళత్ర స్థానంలో ఖాళీగా ఉండాలన్నమాట ఏ వివాహానికి చేసినా. అది లేదు, రాహు ఉన్నాడు. రాహు ఉండడం వల్ల అంటే అనేకమైనటువంటి జాతకాల్లో సప్తమ శుద్ధిలో లేకుండా రాహు ఉన్న వాళ్ళు కాపురాలు చేస్తున్నారు. అంటే దాంట్లో రాహు వచ్చినంత మాత్రాన ఏమి విడిపోతారని ఏమి లేదనమాట. అలాగే మనకి ఈ ముహూర్త బలాన్ని మనం తీసుకున్నప్పుడు ఇది బుధ శుక్రులు, ఈ శుక్రుడు 12ంట్లో ఉండడం అనేటటువంటిది మంచిదనమాట, 12th house.
ఓకే.
అయితే ఈ యొక్క శని యొక్క దృష్టి ఈ యొక్క బుధ శుక్రుల మీద ఉంది. సప్తమ దృష్టితో ఆయన చూస్తున్నాడు. అలాగే రాశిని కూడా అష్టమ దృష్టితో మనకి చూడడం జరుగుతుంది. కాబట్టి శని అనగానే మనకి బ్యాడ్ జరుగుతుంది అని మనం ఏమో అనుకోనవసరం లేదు, పడుతుంది.
శని దృష్టి పడుతోంది కళత స్నానం అయినందుకు.
ఇప్పుడు పంచమ షష్ఠాధిపతి ఇక్కడ ఈ దీనికి శని పంచమ షష్ఠాధిపతి, పంచమంలో శుభత్వం ఉంది కనుక శని దృష్టి ఉన్నా దీనికి ఏం పర్వాలేదన్నమాట. కాబట్టి ఈ న్యూమరాలజీ ప్రకారం కూడా 8/8/2024ని మనం యాడ్ చేసినప్పుడు ఈ ఆమె ఆ డేట్ 8th, ఆ తర్వాత టోటల్ యాడ్ చేస్తే ఫ్యాడిక్ నెంబరు మళ్ళీ 8 వస్తుంది, 6 వస్తుంది. సో ఈ 6 అనేటటువంటిది మనకు వస్తుందన్నమాట.
ఓకే.
8 8 16, 16 + 2 18, 18 + 2 20, 24 అంటే 24 అంటే 6 ఫ్యాడిక్ నెంబర్ శుక్రుడు.
మరి 8 వస్తుంది, అది కూడా ప్రాబ్లమే అని అనేసి అంటున్నారు కదా సార్.
8th మామూలు నెంబర్, డేట్ నెంబర్ అది 8th శని. ఇక్కడ ఈ ముహూర్తానికి పంచమాధిపతి కూడా అయి ఉన్నాడు ఆయన శని.
ఓకే.
అంటే పంచమ షష్ఠాధిపతి అయి ఉన్నాడు ఆయన. దానివల్ల ఈ మకరానికి కుంభానికి అధిపతి శని కాబట్టి ఏం పర్వాలేదన్నమాట. కాబట్టి ముహూర్తము పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి అవన్నీ కూడా చెక్ చేసుకునే మరి ఈ ముహూర్తం పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే. అంటే సో ఆస్ట్రాలజీ ప్రకారం బాగాలేదు, న్యూమరాలజీ ప్రకారం అయితే బాగుంది అని అన్నారు. మీరైతే ఆస్ట్రాలజీ ప్రకారం కానీ న్యూమరాలజీ ప్రకారం కానీ రెండు బాగున్నాయి అని అంటారు.
కూడా బాగానే ఉంది, కూడా బాగానే ఉంది. ఎందుకనంటే ఆస్ట్రాలజికల్గా మనకి ఈ యొక్క గురుడు 9th హౌస్లో ఉన్నాడు. 9th హౌస్లో జూపిటర్. అండ్ ఇది సప్తమ స్థానంలో రాహు బోల్డ్ వేల మంది కాపురాలు చేస్తున్నారు. సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉండకూడదని అంటాము. కానీ అక్కడ ఏమైందంటే రాహు యొక్క లక్షణాలు, రాహుకేతువుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ ఏ ప్లేస్లో అది ఉంటే అది ఛాయాగ్రహాలు అవి. సో ఇప్పుడు మీనరాశి గురుడింట్లో ఉన్నాడు. గురుడు రిజల్ట్స్ ఇస్తాడు. రాహు ఇండివిజువల్ ప్లానెట్స్ కాదవి, ఛాయాగ్రహాలు. కాబట్టి గురుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ ముహూర్తము బలమైనటువంటి ముహూర్తమే. అందువల్లనే వాళ్ళు ఆ ముహూర్తాన్ని పెట్టుకున్నారు. అయితే కంపారిజన్ వేరీ అవుతూ ఉంటుంది పర్సన్ టు పర్సన్, మనం చూసే పెర్సెప్షన్ బట్టి. ఈ రాహువు మనకి మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గురుడు ఆ స్థానం మీనరాశి స్థానము గురుడు కాబట్టి రాహు గురుడు రిజల్ట్స్ ఇస్తాడు. అందువలన ఆ గురుడు 9th హౌస్లో ఉన్నాడు కాబట్టి మనకి ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదనమాట ముహూర్తం వరకు.
ముహూర్తం వరకు అయితే పర్లేదు. అయితే ఇప్పుడు ఇద్దరి జాతకాలు కంపేర్ చేసి చూద్దాం సార్. అది నాగ చైతన్య కర్కాటక రాశి అండ్ వృషభ రాశి వచ్చేసి శోభిత.
డెఫినెట్గా అవును.
ఓకే, సో ఇప్పుడు ఎలా ఉంది సార్ కంపారిజన్?
ఇక్కడ మనకి ఇది కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం, ఎవరిది? నాగ చైతన్యది. కాబట్టి కర్కాటక రాశి వారికి గోచార రీత్యా ఇప్పుడు లాభంలో గురుడున్నాడు. అష్టమంలో శని ఒక్కటే ప్రాబ్లం.
ఓకే.
అష్టమంలో శని నడుస్తున్నాడు గోచార రీత్యా. సో ఎప్పుడైతే అష్టమంలో శని జరుగుతూ ఉంటాడో అప్పుడు ఏవో ఒక అడ్డంకులో, లేకపోతే ఏదో ఒక విధంగా డిఫేమ్ అవడము, లేకపోతే ఏదో ఒక విధంగా సెకండ్ అంటే రెండవసారి ప్రయత్నాలు చేయాలి. ఏ పనైనా సరే ఒకసారి ప్రయత్నాలకు అవ్వదన్నమాట. అష్టమ శని బ్యాడ్ చేయడు, కాకపోతే ఏంటంటే లేట్ రిజల్ట్ ఇస్తాడు ఎంతసేపు శని.
ఓకే.
సో అందువల్లనే ఎంత టైం పట్టిందనమాట. సో ఇక్కడ మనకి సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని మనకి ఆయనకి ఎక్కడున్నాడంటే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నాడు.
ఓకే.
అంటే మనకి గోచార రీత్యా ప్రజెంట్ అది కూడా మంచిదే అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ జన్మచక్రాన్ని కనుక మనం పరిశీలిస్తే ఆయనకి అష్టమంలో గురుడు బుధుడు ఉన్నాడు. ఈ కాంబినేషన్ మంచిది కాదు. ఒకటి నెంబర్ 1.
తర్వాత ఈ యొక్క సప్తమాధిపతి అయినటువంటి శని ఎక్కడున్నాడు? 3, 2, 5వ ఇంట్లో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు. అందువల్లనే కంపల్సరీ samantha తో ఆయన విడిపోవడం జరిగింది.
ఓకే
samantha నే కాదు, ఎవరిని చేసినా కూడా విడిపోయి ఉండేది.
ఓకే. అయితే సార్ మరి వాళ్ళ ఇంట్లో చూసుకున్నట్టయితే కూడా నాగేశ్వరరావు కానీ లేకపోతే నాగార్జున కానీ నాగ చైతన్య ఇలా నాగా అనేది వస్తూ ఉంది.
అవును, కరెక్ట్.
అంటే ఇది దేని వల్ల ఇలా పెట్టుకుంటూ ఉంటారంటారు?
నాగేశ్వరరావు గారు నాగసుశీల వాళ్ళ పాప, నాగార్జున కొడుక్కి నాగా, అందరికీ నాగా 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 అనేది కలుస్తుంది. కుజ దోషం అనేటటువంటిది నాగేశ్వరరావు గారి వంశంలో ఉంది కాబట్టి ఆ విషయం ఆయనకు తెలుసు.
సో
అందువల్లనే ఆయన ఏం చేశారంటే పిల్లలు ఈ పండితుల యొక్క సలహా మేరకు ప్రతి ఒక్కళ్ళకి నాగా అనే పేరు కలపడం మనకి సాంప్రదాయంగా వస్తూ ఉందన్నమాట,
మరి కుజదోషం ఉన్నప్పుడు డెఫినెట్గా రెండో వివాహం అనేది జరుగుతూ ఉంటుంది కదా?
జరుగుతుంది. మ్యాక్సిమం ఆ యొక్క కుజుడు ఉన్నటువంటి ఇంటెన్సిటీని బట్టి, తీవ్రతను బట్టి రెండో వివాహం అనేటటువంటి జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా నాగ చైతన్య చార్ట్లో క్లియర్గా ఉందన్నమాట. సప్తమాధిపతి అయినటువంటి శని ఈయన శత్రువుతో కలిశాడు. పాపగ్రహాలతో కలిసినప్పుడు సప్తమాధిపతి విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అదొకటి నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2 లాజిక్ ఏంటంటే మనకి ఈ యొక్క samantha విషయం దగ్గరికి వచ్చేసరికి మనము ఇక్కడ చూద్దాం.
ఇది samantha బర్త్.
ఇది samantha ది.
ఓకే.
samantha కు కూడా ఇక్కడ బుధుడు చంద్రుడు ఇది కాంబినేషన్ మంచిది కాదు, వీక్ అయిపోయాడు. ఆమె ఎంతసేపు రవి బాగుంది అంటే కెరీర్ పరంగా బాగా ఎదుగుతుంది ఆమె. ఈ రవి మేషరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ అనమాట. ఎంతసేపు ఒక తను ఏ కెరీర్లో ఉంటే ఆ కెరీర్లో నెంబర్ 1 అవుతూ దాని మీదే దృష్టి పెట్టుకుంటూ వెళుతుంది. సో అందువల్లనే సక్సెస్ఫుల్గా ఆమె అయింది. ఇకపోతే ఆమెకున్నటువంటి ఇక్కడ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు మనకి వ్యయంలో పడి రాహుతోనూ గురుడితోనూ కలవడం వల్ల ఆ విడిపోవడం అనేటటువంటిది జరిగిందనమాట. కాబట్టి ఇది డెస్టినీ అది. కాబట్టి డెస్టినీ దాని ప్రకారమే జరుగుతుంది. కాబట్టి కుజ దోషాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసుకోవడం, లేకపోతే మామూలుగా నాగా అనే పేరు పెట్టుకోవడం, ఈ విధంగా. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళనే ఇచ్చి పెళ్లి చేయడం. మళ్ళీ ఆ కుజదోషంలో కూడా ఇంటెన్సిటీ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, ఇలా 10%, 20% ఉందా, 40% ఉందా, అలా ఉంటుంది. కాబట్టి నాగ చైతన్య చార్ట్ను కనుక గమనిస్తే నాగార్జున గారిలాగే కంపల్సరీ ఫస్ట్ వివాహం అనేటటువంటిది పాడవుతుంది అనమాట.
ఓకే.
అప్పుడు కూడా నాగార్జున గారు వయసులో ఉన్నప్పుడు మరి అమల గారిని చేసినప్పుడు, ఎందుకంటే నాకు అమల గారు బాగా పరిచయం, బ్లూ క్రాస్ సొసైటీలో మేమంతా కలిసి వర్క్ చేసాం.
మీరందరు
ఆమె కుమారి అని ఇప్పుడు కూడా ఉంటుంది, ఆమె మేనేజర్ మొత్తం అంతా చూసుకునేది. అమల వాళ్ళ మదర్, నేను అంతా ఫ్రెండ్స్ అనమాట మేమంతా. కాబట్టి నాకు తెలుసు వాళ్ళ చార్ట్స్ అన్నీ కూడా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క sobhita dhulipala దగ్గరికి వచ్చినప్పటికీ మరి మిగతా వాళ్ళంతా ఆయన కొంతమంది జ్యోతిష్కులు ధనుసు రాశి అని అంటే షష్టాష్టకాన్ని బేస్ చేసుకొని దేన్నైనా సరే షష్టాష్టకం స్పెషలిస్ట్ అనమాట. సో షష్టాష్టకం అంటే విడిపోతారు అని చెప్తారు. షష్టాష్టకాలలో కూడా కొన్ని లక్షల మంది కలిసిన వాళ్ళు ఉన్నారు. కేవలం షష్టాష్టకం ఉంటే 6 and 8 రేషియోలో ఉంటే విడిపోవడం అనేది అసంభవం అనమాట. కొన్ని లక్షల చార్ట్స్ కామన్ పీపుల్లో ఎవరిని తీసుకున్నా షష్టాష్టకాలు ఉన్నారు. అయితే మరి అట్లా అది ఎవరి స్ట్రాటజీ వాళ్ళ ప్రకారం చేస్తారు.
సో ధనస్సు కాదు.
మనం ధనుసు రాశి కాదు, ఆమెది కృతికా నక్షత్రం రెండో పాదం, వృషభ రాశి. బాడీ స్ట్రక్చర్ని బట్టే మనం చెప్పచ్చు ధూళిపాల. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఈ యొక్క రవి చంద్ర బుధ శుక్ర గ్రహాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు. ఆ కుజుడు మనకి సప్తమాధిపతి అయినటువంటి కుజుడు 8, 9, 10, 11 లాభస్థితిలో ఉన్నాడు. సప్తమాధిపతి లాభస్థితిలో ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వివాహం అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓ
మరి ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు లేవన్నమాట. ఎందుకని సప్తమాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు లాభస్థితిగతుడై ఉన్నాడనమాట.
ఓకే.
మరి ఈ అలాగే మనకి కావలసినటువంటిది గురుగ్రహాన్ని కూడా మనం చూస్తాం లేడీస్కి చూసినప్పుడు. అక్కడ రాశి నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటి గురుడు నాలుగవ ఇంట్లో ఉన్నాడనమాట. కాబట్టి నాలుగవ ఇంట్లో ఉన్నటువంటి గురుడు ఏమీ బ్యాడ్ చేయడు. మరి ఈయన కేంద్రాలలో ఉన్నటువంటి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఏం ప్రాబ్లం లేదమ్మా.
ఓకే. సో మరి వీళ్ళిద్దరు విడిపోతారు అని ఒక 2 years వరకు బాగుంటారు, తర్వాత బాగుండదు అని అనేసి వింటున్నాం. అలాంటివంతా ఏ ఉండదు. అయితే అక్కడ కంప్లీట్గా ఏమంటారు, రాశి మారిపోయినందువల్ల అలాంటి రిజల్ట్ వచ్చిందేమో. మరి మీరేమో కృతికా నక్షత్రం వృషభ రాశి అని అంటూ ఉన్నారు.
రాశి మారిపోవడం ఉండదు. ఎందుకంటే ఆమెది డేట్ ఆఫ్ బర్త్, ఆమె పబ్లిక్ ఫిగర్స్ బర్త్డేస్ తెలీదా? Public figures, birthday, school records ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. కాకపోతే చెప్పే వాళ్ళని బట్టి, వాళ్ళ యొక్క ఉద్దేశాలను బట్టి మనం ఏమంటాం, ఎవరిష్టం వాళ్ళది. అందువలన అలా చెప్పడం జరుగుతుంది తప్ప ఆవిడది వృషభ రాశి, రాహువులో కేతువు ఇప్పుడు ఆమెకు జరుగుతోంది, రాహు మహాదశ నడుస్తుంది. సో ఈ యొక్క రాహువు మనకి కోదండ రాహువు, కోదండ రాహువు ఎప్పుడు బ్యాడే చేయడు అసలు.
ఓకే.
కాబట్టి ఎంతవరకు ఆమె చరిత్రలో ఆమె ఈ రాహు మహాదశ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అందుకే వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది.
అండ్ తన ఫిలిం కెరియర్ కూడా ఎలా ఉంటుందంటారు?
కెరీర్ పరంగా మనకి ఈ శుక్రుడు మనకి మెయిన్, తర్వాత రాజ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క శని మనకి 8, 9 ఇంట్లో స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కెరీర్ కూడా, ఫిల్మ్ కెరీర్ కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతను అనమాట. కాబట్టి ఏమీ ప్రాబ్లం ఏమీ లేదన్నమాట.
ఓకే. అండ్ తర్వాత కంపాటబిలిటీ అని అంటూ ఉంటారు కదా సార్, అలా చూసుకున్నట్టయితే మరి అది కొంచెం సరిగ్గా లేదు అని అనేసి అని అన్నారు. మరి ఇప్పుడు అది చూసుకోవాల్సిన అవసరం మీరు కంప్లీట్గా చెప్పేశారు, ఇద్దరైతే బాగుంటారు, ఎప్పటికి విడిపోయే ఛాన్స్ అయితే లేదు అని చెప్పేశారు. కానీ అలా కంపాటబిలిటీ వైజ్ చూసుకుంటే ఎలా ఉంటుందంటారు?
కంపాటబిలిటీని చూసినప్పుడు వృషభ రాశి అనేటటువంటి వాళ్ళ లక్షణం ఎలా ఉంటుందంటే ఇతరులకు ఆ మాట వింటారు.
ఓకే.
తర్వాత సబ్మిసివ్ అంటే నాగ చైతన్య చెప్పే మాటలు వింటుందన్నమాట, ప్రేమపూర్వకంగా ఉంటుంది. వేరే samantha దగ్గరికి వచ్చేసరికి ఈమెది డిఫరెంట్, ఈమెది కుజుడు అధిపతి ఆ రాశికి. కుజుడు ఎంతసేపు ఫోర్స్ఫుల్గా ఉంటుందన్నమాట, ఎంతసేపు దూకుడు స్వభావం. ఆ దూకుడు స్వభావంలో డెఫినెట్గా మనము ఈ యొక్క వినయం అనేది కంటే కూడా కెరీర్ పరంగా ఇప్పుడు ఆర్మీ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు కాపురాలు చేసుకుంటున్నారు, కానీ ఫోర్స్ఫుల్గా ఉంటుంది, యాటిట్యూడ్ అనేది అగ్రెసివ్గా ఉంటుంది.
ఓకే.
సో చూడడానికి మెత్తగా ఉంది, సన్నగా ఉంది అట్లా కాదు, లోపల ఎవరికి ఏం తెలియదు కదా. సో మేషరాశి వాళ్ళ లక్షణం అట్లా ఉంటుంది, కొంచెం డేరింగ్గా ఉంటుంది, మేకపోతే గాంభీర్యం ఉంటుంది. వృషభ రాశి అట్లా కాదు, మొండితనం ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఈమెంటంటే మనకి చక్కగా ఈ అతనితో కంపాటబిలిటీ బాగుంటుంది. ఇప్పుడు ధనుస్సు రాశి అని అనుకున్నప్పటికీ కూడా అదే ఇయర్ అదే గ్రహ సంపత్తి కాబట్టి మనం అప్పుడు అనుకున్నా కూడా ఆ గురుడు మనకి ఎక్కడున్నాడు, కేవలము ఇక్కడ కర్కాటక రాశి కాబట్టి ధనుస్సు రాశిని మనం తీసుకున్నప్పుడు 1 2 3 4 5 6 7 8 ఆ షష్టాష్టకం అని చెప్తున్నారు.
రైట్.
అదొకటే సరిపోదు. ఇక్కడ మనకి గురుడు ఎలా ఉన్నాడు, ఎవరికి ధూళిపాళకి ఏ ప్లేస్లో ఉన్నాడు అది తీసుకోవాలా. ఇక్కడ చూడండి, ఇతరులు చెప్తున్నట్టుగా ధనుస్సు రాశి అయినప్పటికీ కూడా ఈ ధనుస్సు రాశి గురుడు 9th హౌస్లో ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో బ్రేక్ ఉండదు ధనుసు రాశి అనుకున్నా కూడా. అలాగే ఈయన రాశిలో విషయంలో ఎవరికి ఏ తేడా లేదు కాబట్టి ఈయనకి శుక్రుడు కూడా మన నెక్స్ట్ టైం ఇక్కడ సెకండ్కి వచ్చేసరికి మిత్రుడైనటువంటి బుధుడితో శుక్రుడు కలిసి మనకి స్వక్షేత్రంలో శుక్రుడు ఉన్నాడు, తులలో శుక్రుడు ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ మ్యారేజ్ అనేటటువంటిది డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ అపోహలు, ఎవరి పర్సెప్షన్ వాళ్ళది. 100% వాళ్ళిద్దరు కూడా బ్రహ్మాండంగా కలిసి ఉంటారు. అండ్ నాగ చైతన్య కూడా ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది వస్తుంది. ఒకసారి ఫెయిల్ అయితేనే కదా సక్సెస్ అనేటటువంటిది. Failure is the stepping stone for the success, whether it is career oriented or personal అయినా, పర్సనల్ లైఫ్ అయినా.
అవును sir. Personal life.
So he acquired some experience. And ఎందుకంటే నాకు అఖిల్ చిన్నప్పటి నుంచి 6th class నుంచి నాకు తెలుసు. అఖిల్ బ్లూ క్రాస్కి వస్తూ ఉండేవాడు కాబట్టి వాళ్ళ చార్ట్స్లో ఉంటాయి మామూలుగా ఇలాగా, అందువలన అదేం ఉండదు. అమిల్ గారు చాలా క్లవర్గా, చాలా ఇంటెలిజెంట్గా నాగార్జున గారు అంతా చూసే పెట్టినటువంటిది. అండ్ ఫేట్ అనేటటువంటిది, డెస్టినీ అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి ఫెయిల్ అవుతుందేమో తప్ప ఓ పదే పదే ఫెయిల్ ఉండవు అన్నమాట. సో జాతకాల్లో కూడా మనం ఇతరులు ఎవరినైనా తీసుకున్నప్పుడు మనం ఒక్కసారి ఒక కుజదోషం ఉందనుకోండి, ఒక్కసారే కొడుతుంది దెబ్బ. అలాగే యాక్సిడెంట్ అవుతుందని చెప్పామనుకోండి, మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్లో ఒక్కసారే ఉంటుంది ఫెయిల్యూర్. ఒకసారి నువ్వు కోర్టుకు పోతావురా, నువ్వు జైలుకు పోతావు అన్నావు అనుకోండి, 10 times 20 times వెళ్ళేవాళ్ళు ఆ చార్ట్ తెలిసిపోతుంది, మరి దరిద్రంగా ఉంటుంది అనమాట ఆ గ్రహాలు.
ఓకే.
కాబట్టి మామూలుగా ఎవరికైనా నాయన నీ కుజదోషం ఉందంటే వన్ టైము నువ్వు ఆ కుజుడు నిన్ను బాధిస్తాడు, separate you will be having some separation of spouse అనమాట అని మనం చెప్పడం జరుగుతుంది.
రైట్.
కాబట్టి మనకి ఏ విధంగా కూడా మనం చూసుకోని అవసరం లేదు. They will lead a very successful and happy married life.
So ఎవరైతే అట్లీస్ట్ ఇప్పుడన్నా నాగ చైతన్య లైఫ్ బాగుండాలి, ఫస్ట్ మ్యారేజ్ ఎలా పాతది అయిపోయింది అయిపోయింది అని అనుకుంటున్నారో, సో వాళ్ళకైతే గుడ్ న్యూస్గా అనే చెప్పొచ్చు. అండ్ నాగార్జున ఫ్యాన్స్కి కానీ నాగ చైతన్య ఫ్యాన్స్కి కానీ రియల్లీ చాట్ అయితే బాగుంది అని చెప్పేసి చెప్తున్నారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.